2025 నవంబర్ నెల 1వ తేదీ నుండి 30వ తేదీ వరకు Meena rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఇంకా పాటించాల్సిన పరిహారాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే 2025 నవంబర్ నెల రాశి ఫలాలు Meena rasi వారికి సగటు కంటే కొంత మెరుగైన ఫలితాలు లభిస్తాయి. కెరీర్ లో అనుకూల గ్రహస్థితిలో ఉన్నందున ప్రాజెక్టులు ముందుకు సాగుతాయి. రెండో భాగం మరింత శుభప్రదంగా ఉంటుంది. విద్యార్థులకి గురువుల సహకారం లభించి చదువులో పురోగతి సాధిస్తారు. కుటుంబంలో మొదట చిన్న విభేదాలు ఉన్న నెల మధ్య నాటికి సౌఖ్యం నెలకొంటుంది. తోబుట్టువులతో సామాన్య సంబంధాలు కొనసాగుతాయి. పరస్పర గౌరవంతో వ్యవహరించడం మంచిది. వివాహ మరియు ఆర్థిక విషయాల్లో సాధారణం కంటే మెరుగైన ఫలితాలు లభిస్తాయి. పొదుపులు స్థిరంగా ఉంటాయి. ఆరోగ్యపరంగా పాత సమస్యల నుంచి ఉపశమనం లభించి క్రమశిక్షణతో జీవన శైలి కొనసాగిస్తే ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇక ఈ నవంబర్ మాసంలో Meena rasi వారు చేయాల్సిన పరిహారం కనుక చూసినట్లయితే ఈ మాసంలో ప్రతిరోజు సూర్యుడికి నీరు సమర్పించండి మరియు క్రమశిక్షణతో దినచర్యని పాటించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.